తుళ్ళూరు గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ముగింపు రోజు సందర్భంగా తుళ్ళూరు సెక్టర్ సూపర్వైజర్ షేక్ మున్ని ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సులో హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు, సూపర్వైజర్ మున్ని కార్యక్రమం గురించి సిటీ న్యూస్తో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు స్వర్ణలత, రజని, ఎం అరుణ, భాగ్యలక్ష్మి, మనెమ్మ, ఎం సునీత, అమ్మాజీ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థిని విద్యార్థులు అందరూ అందరికీ శుభ సాయంత్రం. మరి ఈరోజు మనకి తల్లిపాల వార వారోత్సవాల సందర్భంగా మనకి కార్యక్రమం ఏర్పాటు చేశారు ఐసిడిఎస్ వారు. అట్లానే స్థానిక డాక్టర్ గారు అనేకమైనటువంటి విషయాలు చెప్పారు. కాబట్టి తల్లిపాల యొక్క ప్రాధాన్యతను మీరు తెలుసుకొని మీరు ఈ యొక్క విషయాల్ని మీ తల్లులకి, తల్లిదండ్రులకి, అట్లానే బంధుమిత్రులకి అందరికి కనుక తెలియజేస్తే చిన్నపిల్లలు తల్లిపాల ద్వారా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఏర్పడి వాళ్ళు మంచి ఆరోగ్యంతో ఎదగటానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. అది ప్రధానమైనటువంటి ఉద్దేశం. కాబట్టి తల్లిపాల మీద అపోహలు అనేటటువంటిది వీడి ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీరు గుర్తుంచుకొని తెలియని వారందరికీ కూడా తెలియచేయాలి. దాంతో భాగంగా మీకు ఐసిడిఎస్లో భాగంగా అనేకమైనటువంటి అంశాలు చెప్పారు. అక్రమ రవాణా గురించి కానివ్వండి, మాదక ద్రవ్యాలు ఉపయోగించకుండా ఉండటం కానివ్వండి, మంచి ఆహారం తీసుకోవడం గురించి కానివ్వండి, ఆత్మరక్షణ గురించినటువంటి విషయం, అలాగనే చదువు ద్వారా అభివృద్ధి చెందటం అనేటటువంటి అంశం, అట్లనే పద్దెనిమిది సంవత్సరాలు ఆడపిల్లలకి మగపిల్లలకి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండకుండా వివాహం చేయకూడదు అనేటటువంటి అంశాలు, ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనం తెలుసుకొని వాటిని సమాజంలోకి తీసుకొని వెళ్ళాలి. ఆకలింపు చేసుకొని అందరికీ కూడా చైతన్యవంతుల్ని చేస్తారని చెప్పేసేసి ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈ మహిళా శిశు సంక్షేమ శాఖ తరపున మేము ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు కూడా ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము తుళ్ళూరు మండల పరిధిలో. ఈరోజు ఆ విధంగానే మన తుళ్ళూరులోని జెడ్పీ హెచ్ఎస్ పాఠశాలలో, హై స్కూల్లో మేము ఈరోజు తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమంలో కిషోరి బాలికలు, అలాగే మన పాఠశాల ప్రిన్సిపల్ గారు శ్రీనివాసరావు గారు, అలాగే అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొనటం జరిగింది. ముఖ్యంగా ప్ర తల్లిపాల వారోత్సవాలు పిల్లలకి అరగంటలోపు కొలెస్ట్రాల్ ఫీడింగ్ అనేది, ముర్రుపాలు అనేది ఇవ్వటం వల్ల బిడ్డకి రోగనిరోధక శక్తి అనేది పెరుగుతూ ఉంది. అలాగే ఎనిమిది పర్సెంట్ ఐక్యూ శాతం కూడా పెరుగుతుందని కొన్ని పరిశోధనల ద్వారా తెలిసింది, తెలిసిన విషయము. అలాగే ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఎలాంటి మధ్యలో కాంప్లిమెంటరీ ఫీడింగ్స్ కానివ్వండి, ఎలాంటి ఉగ్గు కానివ్వండి, లేదంటే తేనె, డిజిటల్ వాటర్ అలాంటివన్నీ ఇవ్వకూడదు. ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు ఇచ్చి ఆరు నెలల తర్వాత తల్లిపాలతో పాటుగా అదన అదనపు పోషకాహారం ఇంట్లో తయారు చేసింది రెండు సంవత్సరాల వరకు ఇస్తూ కూడా రెండు సంవత్సరాల వరకు తల్లిపాలను కంటిన్యూగా ఇవ్వ ఇవ్వాలి. అలా ఇవ్వటం వల్ల తల్లికి గర్భాశయ క్యాన్సర్ మరియు రొమ్ము క్యాన్సర్స్ నుంచి కూడా తల్లికి రాకుండా వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అదేవిధంగా బిడ్డకు కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. వారికి జీర్ణ జీర్ణ వ్యవస్థ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇవన్నీ జరగాలి అని అంటే ప్రతి కుటుంబ సహకారం కూడా గర్భిణీ స్త్రీ అప్పటి నుంచే ఆ తల్లికి చాలా అవసరం. కుటుంబంలో ఉన్నటువంటి భర్త కానివ్వండి, అత్తమామలు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కళ్ళు కూడా గర్భిణీ స్త్రీకి స సంపూర్ణ సహాయ సహకారాలు అందించినప్పుడు ఆ తల్లికి మంచిగా ఆక్సిటోసిన్, ప్రొలాక్టిన్ అనేటువంటి హార్మోన్స్ రిలీజ్ అయ్యి తల్లి సంతోషపూరితమైన వాతావరణంలో తల్లిపాలు ఇచ్చినట్లయితే బిడ్డకు సరిపోయినంత వరకు పోషకాహారం తల్లిపాల ద్వారా అంది వారు.